ఈ హ్యాంగింగ్స్ కోసం అయితే ఫస్ట్ మనము ఇలాగ స్క్వేర్ పీస్లు అనేది తీసుకోవాలి. పెద్ద పీస్ అనేది 6.5 6.5 తీసుకోండి. మిడిల్లో మనం ఆపోజిట్ కలర్ వేసుకునేదేమో ఇలా 4 ఇంచెస్ 4 ఇంచెస్ తీసుకోండి. మీరు ఒకవేళ 3 కలర్స్ ఉంటే మీ శారీలో 3 కలర్స్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, చిన్న పీస్ అనేది 3 ఇంచులు 3 ఇంచులు తీసుకున్నాను. ఇలా మొత్తం మనం తీసుకున్న తర్వాత ఈ పెద్ద పీస్ని అనేది మనము ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. కచ్చి ఫోల్డింగ్ చేసుకున్నట్టు ఇలాగ 4 ఫోల్డింగ్లు చేసుకుని జస్ట్ ఈ చివర ఓపెన్స్ అవుతాయి కదా, వాటిని ఇలా క్లోజ్ చేసుకుంటూ పాదం ఖర్చు అనేది స్టిచ్ వేసేసుకోండి 2 సైడ్స్. అలానే ఈ మిడిల్ పెట్టేదాన్ని ఇలా సమోసా ఫోల్డింగ్ లాగా ఒకసారి ఇలా చేసుకొని జస్ట్ ఈ చివరి నుంచి ఇటు సైడ్ ఇటు సైడ్ ఒక పావు ఇంచు కుట్టుకుంటే సరిపోతుంది. మీరు ఒకవేళ స్టిచ్ వేయక్కర్ లేకుండా డైరెక్ట్గా స్టిచ్ చేసేసుకోగలము అనుకుంటే ఒకదానిపైన ఒకటి పెట్టి డైరెక్ట్గా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. కాకపోతే కొత్త వారికి అర్థం అవ్వాలని చెప్పి నేనైతే ఇలా సెపరేట్గా చూపిస్తున్నాను. చూసారు కదా, సేమ్ దీన్ని కూడా ఇదే విధంగా స్టిచ్ వేసుకోండి, పావు ఇంచ్ అనేది అటు ఇటు. మన ఛానల్లో ప్లేలిస్ట్లో హ్యాంగింగ్స్ మోడల్స్ చాలానే ఉంటాయి. సింపుల్ సింపుల్గా కొత్త వారికి ట్రై చేసే విధంగా ఉంటాయి. కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. ఇప్పుడు ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని కిందన మనము ఇలాగా స్క్వేర్ పీస్ లాగా ఫోల్డ్ చేసుకున్నాం కదా, దానిపైన పెట్టుకోండి. స్టిచ్ ఎటు వేసామో అటు సైడ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మూడింటిని కలుపుకుంటూ సేమ్ ఇందాక ఎక్కడైతే స్టిచ్ వేసామో అక్కడే స్టిచ్ వేసుకొని ఇలా చివరి వరకు స్టిచ్ వేసేసుకోండి. 2 కార్నర్స్ కూడా. ఎక్స్ట్రాస్ అనేది కొంచెం కట్ చేసుకోవాలి సైడ్. ఇప్పుడు డోరీ అనేది ఇలా మిడిల్లో పెట్టుకోండి, నేను చూపిస్తున్నట్టు. దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా కొంచెం డోరీ అనేది బయటకు పెట్టుకొని అప్పుడు స్టిచ్ వేసుకోవాలి. ఈ చివర అనేది కొంచెం లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవడం వల్ల మనకి దారాలు అనేది రాకుండా ఉంటాయి, నేను చూపించినట్టు. ఇక్కడ రఫ్ ఇచ్చేసుకోండి. ఎక్స్ట్రాస్ అంతా కూడా నీట్గా కట్ చేసుకొని ఇప్పుడు రివర్స్ చేసుకోవడమే. చాలా ఈజీగా ఉంటాయండి. కొత్త కొత్త మోడల్స్ అనేది ఇలా ట్రై చేయొచ్చు. కొత్త వారు కూడా డబల్ కలర్స్ వచ్చినప్పుడు చాలా బాగుంటాయి. చూసారు కదా, సింపుల్గా మనకి హ్యాంగింగ్ అనేది రెడీ అయిపోయింది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ట్రై చేయండి. అయితే బ్యాక్ సైడ్ కూడా మనకి ఏమీ దారాలు అనేది కనిపించకుండా బ్యాక్ సైడ్ కూడా డిఫరెంట్గానే ఉంటుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ కూడా ఇంత నీట్గా ఉంటుంది మనకి. డిఫరెంట్గా ఉన్నాయి కదా, ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇంకా హ్యాంగింగ్స్ మోడల్స్ కావాలంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లో హ్యాంగింగ్స్ మోడల్స్ ఉంటే చెక్ చేయండి. ఎవరికైనా యూజ్ అనిపిస్తే షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.